హలో ఫ్రెండ్స్, నేను కేక్ రెడీ చేశానండి ఇంట్లోనే. చూసారు కదా, ఈ బాక్స్లో పెట్టి. దేంట్లో చేశాను అనుకుంటున్నారా? ఓవెన్లో అయితే కాదండి, ఇంత స్పాంజ్ కేక్ వచ్చింది మనకి. కుక్కర్లో చేశానండి, మన గ్యాస్ పొయ్యి మీదే. అయితే కట్ చేద్దాం. అసలు ఎంత హైట్ వచ్చింది చూసారా? నేను ఇక్కడ దాకా పిండి వేశానండి బ్యాటన్. అయితే ఇది ఇంత హైట్ వచ్చిందండి, లోపల దాకా కుక్ అయింది చూసారా. సైడ్స్ మనకి ఏం కూడా అదేంటంటారు, అడుగు అంటుతాయి అలాగంటారు కదా, అలాగా ఏం అవ్వలేదండి. నాకు అసలు ఎక్కడ కూడా మాడలేదు, మాడలేదండి. మాడకుండా చూసారా అసలు ఇలాగా నైఫ్ ఇలాగా కత్తి పెట్టగానే అసలు మాకు బాగా కట్ అయిపో వచ్చేసింది అండి. చూస్తున్నారా అసలు ఎంత స్పాంజ్గా బేకరీలో చేసే బేకరీ స్టైల్లో ఉంది. ఇక్కడ చూసారా ఎంత ప్లఫీగా ఉందో. అసలు ఇంట్లో ఇలాగ రెడీ చేయొచ్చని నేను అనుకోలేదండి. చూడండి, లోపల దాకా బేక్ అయింది, లోపల దాకా కుక్ అయింది. అండ్ ఎంత స్పాంజ్గా అసలు బౌన్స్ అవుతుంది పీసు, ఎంత టేస్టీగా ఉండిద్దో అసలు. స్మెల్ కుక్ అవుతుంటే స్మెల్కే చాలా బాగుందండి. అయితే ఇవాళ మా పాప కోసం చేశానండి. తను అడిగింది, మమ్మీ యూట్యూబ్లో కేక్ చూపిస్తున్నారు కదా, నువ్వు ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేయి అని చెప్పింది. అడగగానే వెంటనే నేను తన కోసం అయితే రెడీ చేశానండి. చూశారు కదా, ఇలాగా ఓవెన్లో కుక్ అయిన కేక్ ఇంట్లో నేను చేసింది. అది కూడా మైదా, వెన్నెల ఎసెన్స్, తర్వాత బేకింగ్ పౌడర్ లేకుండానే చేశాను నేను. పిల్లలు అడిగారని, హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి అండి కదా, హెల్త్కి కూడా మంచిది. పిల్లలు అడిగారు కదా అని ఎలాగ పడితే అలాగా చేసేయడం మంచిది కాదు కదండి. అందుకే నేను మైదా పిండితోనే చేశాను. ఛీ, మైదా పిండితో కాదు, గోధుమ పిండితో చేశాను, మైదా లేకుండా, సారీ. అయితే ఇది ఓన్లీ గోధుమ పిండి కదా, స్మెల్ అయితే బాగా ఉందండి. అయితే మా ఐషుకి ఇద్దాం, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పిద్దండి.
మా ఫేవరెట్ కేక్. మా ఇన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. లోపల దాకా బేక్ అయింది కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్ చూడాలని కాదు, చూడండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. నేను చాలా ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేసి మీకు ఇవ్వడానికి బూస్టింగ్గా ఉండిద్ది కదండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం వల్ల యూట్యూబ్లో కూడా మీకు కూడా కొంచెం ఒక లైక్ చేయడం వల్ల ఏం మనకి ఇదే కాదు కదండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, కొత్త వాళ్ళు కూడా దీంట్లో ఎంటర్ అవ్వచ్చు, అలాగే చేయొచ్చు అన్న హోప్ మనకి వచ్చిద్ది. అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఇలాగే వెరైటీస్ అన్నీ ట్రై చేస్తుంటాను, వీడియోస్ పెడుతూ ఉంటాను, తప్పనిసరిగా చేయండి.
Bye friends, ఇష్కి ఆల్.